Welcome to Sirisha kitchen. Sweets అంటే మనందరికీ ఇష్టమే కదా. ఎప్పుడు చేసినవే కాకుండా ఇలా కొత్తగా పెసరపప్పుతో halwa చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లంతో చేసుకున్న పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేపుకొని పక్క తీసుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. మీరు మెజర్మెంట్కి ఏదైనా ఒక కప్పు యూజ్ చేసుకుంటే సరిపోతుంది. అదే కప్పుతో పెసరపప్పు, అదే కప్పుతో బెల్లము అలా వాడుకోవడానికి ఒక కప్పు మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ విధంగా నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకొని మీడియంలో పెసరపప్పు ఈ విధంగా కలర్ వచ్చే విధంగా వేపుకోవాలి. ఈ విధంగా వేగిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని పావు కప్పు దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ శనగపిండి వేసుకొని శనగపిండిని బాగా నేతిలో కలుపుకొని వేపుకోవాలి. అది వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెసరపప్పు పౌడర్ని అందులో వేసి పెసరపప్పు పౌడర్ని కూడా బాగా కలుపుకోవాలి. బాగా కలిపి వేపుతూ ఉండాలి. ఈ విధంగా రెడీ అవుతుంది వేగిన తర్వాత 5 నిమిషాలు. ఇప్పుడు ఇందులో మనం కప్పున్నర దాకా హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పుకి కప్పున్నర హాట్ వాటర్ తీసుకొని మధ్య మధ్యలో హాట్ వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దాంట్లో ఒక కప్పు దాకా పాలు యాడ్ చేసుకోవాలి. కాచిన పాలు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక కప్పు పాలు యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. మీరు నాన్ స్టిక్ ప్యాన్ కానీ మందంగా ఉండే కడాయి కానీ వాడుకుంటే halwa పర్ఫెక్ట్గా వస్తుంది అడుగంటకుండా. ఈ విధంగా మిల్క్ మొత్తం కలిసిపోయిన తర్వాత ఏ కప్పుతో అయితే పెసరపప్పు యూజ్ చేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని బెల్లం కరిగే విధంగా మొత్తం కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కరిగి రెడీ అయిన తర్వాత నెయ్యి యాడ్ చేసుకుంటూ దీన్ని మొత్తం కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా మనకి బాగా వేగిపోయి దగ్గర పడుతూ ఉంటుంది, కానీ కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా చూసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అంతా కలుపుకుంటూ ఉన్న తర్వాత 10 నిమిషాలకి మనకి ఈ విధంగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, పాన్ నుంచి సపరేట్ అవటం స్టార్ట్ అయింది. ఈ టైంలో మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు halwa మనకి రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.